హలో అండి, నమస్తే. నేను మీ సంధ్యా సంతోష్ని. ఈరోజు వచ్చే వీడియోలో ఏం చెప్పబోతున్నానో ఆల్రెడీ మీ అందరికీ తెలిసిపోయింది కదా. వెజ్ బిర్యానీ చేసుకుంటే పర్ఫెక్ట్గా పూస పూస అంటే ఒక పువ్వుల్లాగా పలుకు పలుకుగా రావాలి అంటే ఎలా చేయాలి, దీంట్లో ఉండే చిన్న చిన్న టిప్స్ అన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియో స్కిప్ చేయకుండా స్టార్టింగ్ టు ఎండ్ వరకు చూసేయండి. అలాగే నాన్ వెజ్ తిన్న వాళ్ళకి వెజిటేరియన్ స్పెషల్గా ఇలా చేసుకోండి, ఒక్కసారి ట్రై చేయండి, మీరే చెప్తారు ఎలా వచ్చిందో. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఒక గిన్నె పెట్టుకొని మందపాటి గిన్నె పెట్టుకోండి. అది బాగా వేడెక్కిన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు గీ అనేది యాడ్ చేసుకోండి. ఈ గీ యాడ్ చేసిన తర్వాత ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ ఇవన్నీ బాగా మరిగిన తర్వాత దీంట్లోనే బిర్యానీ ఆకు రెండు లేదా మూడు అనేది యాడ్ చేసుకోండి. మిరియాలు ఒక నాలుగు, చిన్న యాలకులు రెండు, పెద్ద యాలకు ఒకటి. ఇవన్నీ వేసిన తర్వాత దాల్చిన చెక్క ఉంటుంది కదండి, అది వన్ అండ్ హాఫ్ ఇంచు వరకు వేసుకున్నాను. లవంగాలు ఒక మూడు, అలాగే వన్ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకున్నానండి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక పెద్ద బంగాళదుంపను ముక్కలుగా కట్ చేసి ఇవి కూడా వేసుకోవాలి. దీంట్లోనే ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసి మనం ఇలా స్లైసెస్గా వేసుకోవాలండి. ఇవన్నీ కొంచెం ఏగుతూ ఉండగానే బీన్స్ అలాగే మిర్చి వీటిని కూడా ముక్కలు ముక్కలుగా చేసి వేసుకున్నానండి. ఇవి ఏగుతూ ఉండగా దీన్ని బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నీ కొంచెం ఏగిన తర్వాత దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసుకుంటున్నానండి. అలాగే గ్రీన్ బఠానీ కూడా నేను నైట్ నానబెట్టాను, అయినా గట్టిగా ఉండడంతో కుక్కర్లో పెట్టి ఒక విజిల్ వచ్చిన తర్వాత అవి కూడా ఉడకబెట్టి వేసుకున్నానండి. క్యాప్సికమ్ కూడా ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీ దగ్గర ఇంకా ఉంటే మీరు ఇంకే వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చండి. అల్లం వెల్లుల్లి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత నేను మిల్ మేకర్స్ ఆల్రెడీ నానబెట్టాను. నానబెట్టిన తర్వాత ఇవి సాఫ్ట్గా అవుతాయి కాబట్టి ఇవి కూడా అందులో వేసేసానండి. వేసేసి ఇవన్నీ బాగా ఏగిన తర్వాత అప్పుడు లాస్ట్లో నేను టమాటీ వేస్తున్నానండి. ఎందుకు అంటే కనుక ఫస్ట్లో వేస్తే టమాటీ పేస్ట్లో అయిపోతుందండి. అలా కాకుండా ఇలా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం టమోటా అనేది వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత నేను బాస్మతి రైస్ అయితే హాఫ్ అన్ అవర్ కడిగి నానబెట్టానండి. నేను ఇక్కడ ఒక పావు కేజీ వరకు తీసుకున్నాను రైస్ అయితే. నానబెట్టిన రైస్ని ఇందులో వేసేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ వరకు దీనిలోనే ఇది ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత దీంట్లో వాటర్ వేయడం కోసం నేను ముందే వాటర్ని మరగబెట్టుకున్నానండి. వేడి వాటర్ వేస్తున్నాను. వన్ గ్లాస్ బాస్మతి రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వా వాటర్ అయితే వేసాను. అలాగే మీ టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. సాహీ బిర్యానీ మసాలా అదొక హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నానండి. దాంతోపాటు గరం మసాలా కూడా కొంచెం యాడ్ చేసుకుంటున్నానండి, ఒక పావు పావు టీ స్పూను. దీంతోపాటు పుదీనా కొత్తిమీర, పుదీనా కొత్తిమీర అనేది స్పెషల్ ఫ్లేవర్ని ఇస్తుందండి, చాలా బాగుంటుంది. అందుకని మీది ఎక్కువ ఉంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. దీంతోపాటు ఫైనల్గా మనం గీ అనేది ఈ బిర్యానీ పైన, ఉడుకుతున్న బిర్యానీ పైన గీ అనేది వేసుకోవాలండి. ఈ గీ వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది, మరింత రెట్టింపు అవుతుంది. తర్వాత మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు కూడా ఇలా ఉంచిన తర్వాత మనకు ఓపెన్ చేసి చూస్తే బిర్యానీ అయితే సూపర్గా రెడీ అయిపోతుందండి, మంచి స్మెల్తో. అలానే ఇది పలుకులు పలుకులుగా ఏ పలుకు కూడా అంటుకోకుండా విడివిడిగా వస్తుందండి. వెజిటేబుల్స్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీంతో ఏ కర్రీస్ కూడా అవసరం లేదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే నేను ప్లేట్లో పెట్టి కూడా చూపిస్తున్నాను ఎంత పర్ఫెక్ట్గా బిర్యానీ వచ్చిందో. అలాగే మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింకెందుకు ఆలస్యం, ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.